ఎంతో చారిత్రాత్మకమైన సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి పల్లకి సేవను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హుజూరాబాద్కు చెందిన తిరునగిరి తిరుమలేష్, సునీత దంపతులు వారి కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమలను పూలమాలలతో అందంగా అలంకరించి అర్చకులు శేషం నరసింహాచార్యులు, శేషం నవీన్చార్యులు స్వామివారికి తలియారాధన, పల్లకి సేవను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పవన్, నక్షత్ర, పరాకుశం శ్రీనివాస స్వామి, ప్రదీప్, పరాకుశం ఛత్రపతి, చైతన్య, రేపల్లె
ఏవం భారద్వాజ గోత్రోద్భవస్య.
జై శ్రీమన్నారాయణ. మేము హనంకొండ వాస్తవ్యులము. ఇప్పుడు కార్యక్రమం ఇక్కడ నిర్వర్తించుకునేది మా మేనబామర్ది గారి తరియారాధన కార్యక్రమం. ముఖ్యంగా మనకు నేను మా కుటుంబం తరఫున మా అందరం కూడా తెలియజేసుకునేది ఏమంటే, ఇది సనాతన దేవాలయం. తిరుపతిలో ఎంతైతే మహత్వం ఉందో అంతే మహత్వం మనకు ఈ సుందరగిరి దేవస్థానంలో ఉంది. నేను 65 సంవత్సరాల వయసు నాకు, రిటైర్డ్ టీచర్ను. మా నాన్నగారి తాతలు ముత్తాతల నుండి కూడా వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఈ మేము పూజలు చేసుకుంటున్నటువంటి దేవాలయము మా పిల్లలకు, మాకు, మా అందరికి కూడా ఏంటి అంటే చెవులు కుట్టడం కానీ, మా ఇంటి ఇలవేల్పు అసలు కొంగు బంగారం, అనాథ రక్షకుడు, ఆపద్బాంధవుడు అనేటువంటి నామాన్ని సార్థకం చేయడం అంటే మనకు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి గొప్ప నామం అది.
ఈ కలియుగంలో స్వామివారు అనాథలకు, తర్వాత ఆపదలో ఉన్న వారికి కల్పవృక్షమై కోరికలు తీర్చడానికి ఇక్కడ ఈ దేవస్థానంలో తాను కొలువుదీరి ఉన్నారు. అది ఎంత చెప్పినా స్వామివారి గురించి చాలా తక్కువే. మనము వేయి పడగల ఆదిశేషుడు అతని గురించి చెప్పలేడన్నప్పుడు మనము ఎంత వాళ్ళము. కాబట్టి ఈ స్మరణ చేత, దర్శనము చేత స్వామిని దర్శించుకున్నంత మాత్రాన, మనం స్మరణ చేసుకున్నంత మాత్రాన మా కుటుంబంలో మేము ఎన్నో ఆపదల నుండి బయటపడ్డాము. మా యొక్క స్వామివారి యొక్క మహాత్మ్యము చాలా అత్యద్భుతమైనది, చెప్పనలవి కానిది. కాబట్టి భక్తులందరూ కూడా తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకొని స్వామిని సేవించుకొని మన ఇహలోక సుఖములనే గాక సాక్షాత్తు మోక్షాన్ని కూడా పొందడానికి అనువైనటువంటి క్షేత్రము సుందరగిరి దేవస్థానం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కావున తప్పకుండా మీరందరూ చూసి, దర్శించి, స్మరించి తరించాలని మా విన్నపం.
గోవింద వెంకటరమణ గోవింద
గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద.
గోవింద.
నందన గోవింద.